ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు వివిఎస్ ఫంక్షనల్ రోడ్ అండి. మనకు గుత్తి పెట్రోల్ బంక్ ఏరియాలో హౌస్ అయితే సేల్ వచ్చింది. 48 lakhs budget అండి. East facing. మీరు చూసిందంతా మెయిన్ ఎలివేషన్. ఎంటర్ అవ్వగానే మనకు కార్ పార్కింగ్ ఏరియా అండి. చుట్టూ టైల్స్తో ఫినిషింగ్ ఇచ్చారు. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. పార్కింగ్ ఏరియాలో కూడా మనకు పిఓపి అయితే ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అవ్వగానే మన హాల్ అయితే వస్తుంది. రైట్ సైడ్ నార్త్కి మన కాంపౌండ్ వల్ల వాష్ ఏరియా కూడా ఉంది. హాల్లో పిఓపి టీవీ సెట్టింగ్ ఏరియా అండి. ఇది వచ్చేసి ఓనర్ ప్రైస్ వచ్చేసి 48 lakhs అండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంటి ముందు 20 ఫీట్ రోడ్ అయితే ఉంది. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూము. లెఫ్ట్ సైడ్ అంతా కూడా సెల్ఫ్లు చూడొచ్చు మీరు. పిఓపి 2 BHK అండి. రెండు బెడ్రూమ్స్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఇచ్చారు. చిన్న సైజ్ అయినా మనకు మంచి ప్లానింగ్తో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూము. 20x40 size అండి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. ఇది హాల్లో TV setting area. Kitchen entrance అండి ఇది. లెఫ్ట్ సైడ్ మనకు పూజ గది అయితే ఉంది. 100% మనకు వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. హౌస్ విజిట్ చేసిన తర్వాత నచ్చినట్లయితే డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తామండి. మీరు హౌస్ తీసుకుంటే 1% కమిషన్ అయితే ఉంటుంది. ఇది సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్లో కూడా లెఫ్ట్ సైడ్ ఎంట్రన్స్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. సెకండ్ బెడ్రూమ్లో కూడా మీరు సెల్ఫ్లు, పిఓపి అంతా కూడా గమనించవచ్చు. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది. ఇలాంటి ప్రాపర్టీ సేల్ ఉంటే మా నంబర్ను కాంటాక్ట్ చేయండి. మన ఛానల్లో యాడ్ అయితే చేస్తాము. Direct owner to customer deal అయితే జరుగుతుంది మన నుంచి వచ్చిన కస్టమర్కి.